Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా ఒంగోలులోని ప్రసన్న చెన్నకేశవ ఆలయంలో రాజ్యలక్ష్మి అమ్మవారికి ప్రాకారోత్సవం ఘనంగా నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారిని ఆలయం చుట్టూ ఊరేగించారు.
కొద్దిగా కొద్ది సెట్ చేసి ఒక్క ఫోటో తీసుకో తీసుకో. మళ్ళీ ఎటు అటు వెళ్తా. కొద్దిగా వెనక్కి అమ్మా, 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 కొద్దిగా వెనక్కి జరగండి, అందరూ వస్తారు. జరగాలి, వెనక్కి జరగండి, జరగాలి ఇంకా. మీరు మా వైపు చూడండి. మహిళలు, మహిళలే మెయిన్. మీరు చూడు, మీరు నవ్వు.
ముందు పట్టుకోకూడదు, ముందు.
నీల శైలము వంటి నీ మేలి కాంతికి నిజమైన తొడవాలి ఉయ్యాల ఉయ్యాల మీతో ఏలిన దేవకి జో.
ముందు కూర్చోవచ్చమ్మా.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.